హలో హాయ్ అండి, welcome to our channel Supriya vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా రెస్టారెంట్ స్టైల్లో. రెస్టారెంట్స్ కూడా పనికి రావండి, మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా బాగా చేసుకోవచ్చు. మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక కేజీ క్యాలీఫ్లవర్ అయితే తెచ్చుకున్నాను. దీనిని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ అయితే చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాడలు ఉంటే సరిపోతుంది. అట్లయితే చిన్న చిన్న పీసెస్గా అంతా కట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈ మటుకు కాడలు ఉంటే సరిపోతుంది. మరి పెద్ద పెద్దగా ఉంటే అంత మంచిగా ఉండదు. సో సేమ్ అంతా పువ్వు ఇట్లే కట్ అయితే చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక గిన్నెలో వాటర్ అయితే హీట్ చేసుకున్నా. దీంట్లో కొంచెం పసుపు ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని వాటర్ బాగా మసిలేంత వరకు ఉండాలి. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అంతా పీసెస్ అన్నీ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. పసుపు ఉప్పులో మంచిగా ఉడికితే ఏమన్నా ఉన్నా చనిపోతుంది, మంచిగా మనకైతే బాగా వస్తుందన్నమాట. ఇట్లా మంచిగా ఉడికించుకోవాలి. ఇవి ఇట్లా ఇట్లా కలుపుకుంటా ఉడికించుకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా కావు, మంచిగా ఉడికిపోతాయి ఇవి. మరి ఎక్కువ కాకూడదు, జస్ట్ ఇట్లా ఒక పొంగు రాగానే మనం ఆఫ్ చేసేసుకొని పక్కనే ఒక బౌల్లో వాటర్ కూడా రెడీగా చేసి పెట్టుకోవాలండి. కూల్ వాటర్, నార్మల్ వాటర్. ఇవి పొంగు బాగా ఉడికిన వెంటనే అయితే తీసేసుకొని దాంట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. నిజంగా ఇంట్లోనే ట్రై చేయండి. ఇది బయట తినడం కన్నా మన ఇంట్లో చేసుకుంటే మీకే తెలుస్తుంది. తప్పకుండా తర్వాత నా ఛానల్కి వచ్చి కామెంట్ కూడా చేస్తారు బాగా వచ్చిందనేసి. సో ఇట్లా తీసేసుకొని పక్కన పెట్టేయాలి. ఒక పొంగు రాగానే పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి పౌడర్ అయితే చేద్దాము. మైదా పిండి అయితే ఫైవ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అదొక టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. సేమ్ కొలత అయితే యాడ్ చేసుకోండి మీరు కూడా. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం గరం మసాలా, టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇది ఇంగువ అయితే యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ కారము, కొంచెం మిరియాల పౌడరు, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి ఈ మిశ్రమాన్ని.
మంచిగా అయితే కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేసేయద్దు, చిన్న చిన్న కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మిక్స్ చేసేసుకోండి. మరి ఎక్కువ వాటర్ వాటర్ అయిపోయింది అనుకోండి, ఇంకా ఆ పిండి అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి నిదానంగా చూసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి వాటర్ వేసుకుంటూ. వీడియోలో ఏ కన్సిస్టెన్సీ వచ్చిందో సేమ్ అదే కన్సిస్టెన్సీ వస్తే మంచిగా అవుతుందండి గోబీ. చూడండి, ఉండలేం లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఉడకబెట్టిన క్యాలీఫ్లవర్ కూడా వేసేసుకొని అంత దీనికి పట్టేలాగా మంచిగా అయితే మిక్స్ మిక్స్ అయితే చేసేసుకోండి. స్పూన్తో అయితే రాదు, ఇంకా హ్యాండ్తోనే మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి ఈ మిశ్రమాన్ని. చూడండి, బాగా కలిసిన వెంటనే పక్కనైతే ఒక పెన్నంలో ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఒక పక్క ఆయిల్ కూడా హీట్ అవుతుంది, ఒక పక్క ఇది కూడా అయిపోతుంది ప్రాసెస్. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసేసి ఇంకా హీట్ అయింది, ఇంకా మిగతావన్నీ సేమ్ విడివిడిగా అయితే వేసేసుకోండి. వేసుకొని సిమ్లో పెట్టేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం లేటే అవుతుంది ఇవి కాలేకి, అయినా నిదానంగా ఫ్రై అయితే చేసుకోవాలి అటు ఇటు తిప్పుకుంటూ. ఇట్లా ఇది గోబీ సిక్స్టీ ఫైవ్ అంటారు కదండి, జస్ట్ ఈ ఫ్రై అయ్యేంత వరకు చేసేదాన్ని గోబీ సిక్స్టీ ఫైవ్ అంటారు. నెక్స్ట్ దీని తర్వాత చేసే ప్రాసెస్ని గోబీ మంచూరియా అంటారు. నిజం చెప్తున్నా, మంచూరియా కన్నా ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే నాకైతే సీరియస్లీ నచ్చింది. నేనైతే నా ఛానల్లో ఎప్పుడు జెన్యూన్ రివ్యూ ఇస్తాను కాబట్టి నేనైతే చెప్తున్నాను. గోబీ సిక్స్టీ ఫైవ్ అంటే ఆ ప్రాసెస్ వరకే స్టాప్. ఇంకా మంచూరియా కావాలంటే ఈ నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేయాలి. వెల్లుల్లి అల్లము సన్నగా తరగాలి. ఒక టూ చిల్లీస్, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర అండి. వన్ టేబుల్ స్పూనే కార్న్ఫ్లోర్ యాడ్ చేసి దాంట్లో వాటర్ వేసి బాగా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు వస్తే సరిపోతుంది. ఇది నేను చూపిస్తాను ఎందుకనేది. Just one table spoon cornflour, ఎక్కువ అయితే వేయద్దు. ఎందుకు చెప్తున్నానంటే అంతా కలిసిపోతుంది, బాగోదు. ఆయిల్ హీట్ అయ్యాక అల్లం వెల్లుల్లి జస్ట్ లైట్గా కలర్ వస్తే చాలు, ఎక్కువ మాడగొట్టద్దు. చిన్నగా తరుక్కున్న ఒక onion, medium size onion cut చేసి పెట్టుకొని ఇది కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా కరివేపాకు, చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. ఆల్రెడీ ఉప్పు కారం వచ్చేసి దాంట్లో వేసాం కదా, సో మీరు కావాలంటే జస్ట్ లైట్గా వేసుకోండి, నేనైతే ఏం యాడ్ చేసుకోలేదు. Two tablespoon tomato sauce, కొంచెం వెనిగర్, చిల్లీ సాస్ ఉంటే మీరు యాడ్ చేసుకోండి, నాతో లేదు, సో నేను వేసుకోలేదు. కొద్దిగా వాటర్ వేసి బాగా ఇట్లా మసిలేంత వరకు ఉండేసి ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నా. కార్న్ఫ్లోర్ వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల నాకు కొంచెం చూడండి ఎలా అయిందో, అయినా టేస్ట్ పర్లేదు. కొంచెం తక్కువ చేసింటే ఇంకా మంచి టేస్ట్ వచ్చేదని నేను అనుకున్నా. బట్ గోబీ సిక్స్టీ ఫైవ్ సూపర్ ఉండిండే, మంచూరియా కూడా బాగుంది. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన స్ట్రీట్ స్టైల్ గోబీ మంచూరియా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇట్లా చిల్లీస్, నిమ్మకాయ, ఆనియన్స్, కొంచెం టమాటో సాస్ పక్కన పెట్టుకొని తింటా ఉంటే అద్దరిపోయింది, చాలా బాగా వచ్చిందండి. ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉండింటే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ కూడా మీకు వస్తాయి. Thank you for watching అండి. Bye bye. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ తెలపండి. సూపర్గా వచ్చింది. బాయ్.